Dukkul dukkul దున్నినారు ఏమి దుక్కులు దున్నినారు రాజావారి తోటలో జామ దుక్కులు దున్నినారు. అవునాట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. విత్తనం విత్తనం వేసినారు ఏమి విత్తనం వేసినారు రాజావారి తోటలో జామ విత్తనం వేసినారు. అవునాట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. మొక్క మొక్క మొలిచినాది ఏమి మొక్క మొలిచినాది రాజావారి తోటలో జామ మొక్క మొలిచినాది. అవునాట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. పువ్వు పువ్వు పూసినాది ఏమి పువ్వు పూసినాది రాజావారి తోటలో జామ పువ్వు పూసినాది. అవునాట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. పిందె పిందె వేసినాది ఏమి పిందె వేసినాది రాజావారి తోటలో జామ పింద వేసినాది. అవునాట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామసిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. కాయ కాయ కాసినాది ఏమి కాయ కాసినాది రాజావారి తోటలో జామకాయ కాసినాది. అవునాట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామ సిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. పండు పండు పండినాది ఏమి పండు పండినాది రాజావారి తోటలో జామ పండు పండినాది. అవునాట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామసిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. డేరాల్ డేరాల్ వేసినారు ఏమి డేరాల్ వేసినారు రాజావారి తోటలో సిల్క్ డేరాలు వేసినారు. అవునాట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామసిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో. కుర్చీలు కుర్చీలు వేసినారు ఏమి కుర్చీలు వేసినారు రాజావారి తోటలో టేకు కుర్చీలు వేసినారు. అవునాట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామసిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో గొబ్బియ్యళ్ళో.
టిఫిను టిఫిను పెట్టినారు ఏమి టిఫిను పెట్టినారు? రాజావారి తోటలో జామ టిఫిను పెట్టినారు. అవునాట అక్కల్లారా, చంద్రగిరి బామల్లారా, బామసిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యళ్ళో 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 గొబ్బియ్యళ్ళో.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Thank you friends.